మన ఇండియాలో ఒకప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ విరాట్ కోహ్లీ అయితే ఇప్పుడు మన విజయవాడలో మాత్రం ఎవరు అంటే ఎటువంటి పోటీ లేకుండా బంపర్ మెజారిటీతో గెలుస్తాడు మన ఆనంద్ విరాట్ వాకలపూడి ఇంకా చెప్పాలంటే మన ఆనంద్ జరిగేది పెళ్లిరా ప్రచారం కాదు పెళ్లి ఎక్కడైనా ఆచారమే కావచ్చు కానీ మన విజయవాడలో మాత్రం ప్రచారమే అది జరిగింది ఎవరి పెళ్లి పెళ్లి మడమటంక నుంచి శ్రీలంక వరకు అందరూ ఈ పెళ్లి గురించి మాట్లాడుకోవాలి అయినా మా విజయవాడలో విజయవాళ్ల లేనట్టు హైదరాబాద్ అమ్మాయిని ప్రేమించాడు అనుకున్నాను తంది రైట్ చాయిస్ తను ఎందుకు ప్రేమించాడో నాకు అర్థమైంది నానా నువ్వు పెళ్ళైపోయాక అమ్మాయిని పూర్తిగా విజయవాడ అమ్మాయిలాగా మార్చేయాలి క్యారే కైకురే అంటుందేమో చూస్తున్నావు అసలు కుదరదు ఇప్పుడు తన మనవుడు ఆనంద్ గురించి బామ్మ నాలుగు మాటలు మాట్లాడతారు నేను మాట్లాడవే ఒరే ఆనంద్ నీ గుర్తుందా చిన్నప్పుడు నన్ను రోజు కథలు చెప్పమని అడిగేవాడివి కథలో రాజకుమారి గురించి అడిగినప్పుడు నీకో బొమ్మ ఇచ్చి ఈ బొమ్మ లాంటి రాజకుమారి భార్య అవుతుంది అన్నాను అంతే ఆ బొమ్మ ఎవ్వరికీ ఇచ్చేవాడివి కాదు ఎంతో బాగా చూసుకునేవాడివి బొమ్మనే అంత ప్రేమగా చూసుకున్నావు అంటే ప్రేమించిన అమ్మాయిని ఇంకెంత బాగా చూసుకుంటావో నిజంగా నీకు రాజకుమారి లాంటి భార్య దొరికిందిరా సంతోషంగా ఉండాలి బామ్మ మాటలు చాలా స్వీట్ అండ్ టచింగ్ గా ఉన్నాయి అక్క పెళ్లి గురించి అందరూ మాట్లాడుతున్నారు నువ్వు కూడా నాలుగు మాటలు మాట్లాడచ్చుగా మాట్లాడక్క పెళ్ళైన తర్వాత అక్షరా మాట్లాడిస్తుందో లేదో అసలే హైదరాబాదీ బిర్యానీ తిని పెరిగిన పిల్ల మాట్లాడక్క చెప్పాలంటే వాడు పుట్టాక కాదు వాడు పుట్టక ముందు నుంచే ప్రేమిస్తున్నాను వాడు కడుపులో ఉన్నప్పుడు బిడ్డ పుడితే నా ప్రాణాలకి ప్రమాదం అన్నారు డాక్టర్లు అయినా కూడా నా బిడ్డ నాకు కావాలని చెప్పాను అసలు ఆనంద్ పుట్టాకే మా జీవితంలో ఆనందం వచ్చింది ఈ పేరుతోనే నా రోజు మొదలవుతుంది నిద్రలే ఆనంద్ స్కూల్ బస్ వచ్చింది ఆనంద్ టిఫిన్ చేరా ఆనంద్ భోజనం చేరా ఆనంద్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ లైఫ్ ఇస్ మ్యారేజ్ వే అబద్దాలు ఆడైనా ఒక పెళ్లి చేయమంటారు ఎందుకు తెలుసా పెళ్లి తర్వాత అబద్దాలు ఉండకూడదని బి ఆనస్ట్ వృత్వ పార్ట్నర్ నిజాయితీ అవసరం అది నీ దగ్గర చాలా ఉంది అక్షర ఏ రోజు బాధపడకూడదు బాధపడదు కూడా రే పెళ్ళాయక ఈ అమ్మని మర్చిపోవుగా మాట్లాడిన దానికి కొంచెం సెంటి అయ్యాను మీరంతా నా గురించి ఇంత బాగా మాట్లాడారు కానీ నేను మాత్రం అబద్ధం చెప్పాను అక్షరా నా మాట వింటుంది అనుకున్నాను వెయిట్ చేస్తూనే ఉన్నాను అబద్ధాలు చెప్తూనే ఉన్నాను ఇంకా ఈ పెళ్లి జరగదు

మీలో హస్బెండ్ ఎవ్వరు వైఫ్ ఎవరు అర్థం కావట్లేదు ఎలా పరుస్తున్నావు రాహుల్ అల్వాటు అయిపోయింది మా అమ్మాయిలు పక్కన పెట్టుకొని మీ అబ్బాయిలు బాలే కలిసిపోతారే సరే సరే చెప్పు మా ఇద్దర్లో ఎవరు మస్తున్నారు నువ్వు అందంగా ఉన్నావు తన అద్భుతంగా ఉంది అరే ఏం చెప్పినవ్వ నువ్వు శుక్రియా శుక్రియా సరే టైం అయితే ఏ నాతో నీ ఇష్టం ఓట్కా ఓకే ఓకే హేయ్ తనిదో కోకోనట్ ఓకే అన్నావేంటి ఇందాక వైన్ ఉన్నావు కదా గదా అంతే ఆ నంది తమ గురించి తెలవదు అది కాలమే తప్ప మాట మీద అస్సలు నిలబడదు సరే మిరిండా అయితే నువ్వు కడుపు నిండా తాగు మేము మా పని చేసుకోండి దేశంలో ఆడపిల్లలు ముందుకు పోతున్నారు అనుకున్నా ముందుకు పోతున్నారని ఎప్పుడే అర్థం అవుతుంది భయ ఏందిది శాంపులా ఇంకా బాటిల్ ఇక్కడ పర్లేదు లైట్ తీసుకో నేను లైట్ గానే తీసుకున్నాను కానీ అదే ఎక్కువ ఇట్స్ ఆడది మందు తాగడం మగాడ మాట చేయడం ట్రెండ్ అయిపోయింది నేను ట్రెండ్ ఫాలో అవుతున్నాను అక్షరా మా విజయవాడలో అమ్మాయిలు అని తక్కువ కాదు తెలుసా నీతో ఎవరు పోటీ పడలేర్లే దీనికి మస్త్ ఎక్కింది ఆనంద్ దీని ఇట్లాగే ఇంట్లోకి తీసుకపోతే భోజనాలు కాదు బోనాలు పెట్టేస్తారు చూడు ఇప్పుడు మనం మనింటికి కాదు నేరు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఓకేనా ఆనంద్ కీసీబు కిస్బాలా అందరి ముందు బాగోదు చాలు అవును నువ్వు ఎందుకు తాగలేదు నేను తాగితే మనల్ని ఎవరు తీసుకెళ్లేవారు నేను తీసుకెళ్లేదాన్ని ఓహో ఇది సూపర్ అయినా నేను తాగాలంటే మా ఇంట్లో వేరే ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది తెలుసా తాగితే మా నాన్నతోనే తాగాలి ఆయన నోరు రూపాయి పాడుతుంటే నేను బీర్ ఎత్తి తాగుతుంటే ఆహా ఏ మజ వస్తుందో తెలుసా నాకు వస్తుంది ఏ వస్తుంది మజానా ఇందాక తిన్న పిజ్జా అక్షరా అక్షరా ప్లీజ్ ప్లీజ్ ఓ దిస్ టూ మచ్ నీకు విషయం చెప్పనా నిన్ను కలిసినప్పటి నుంచి ఇప్పటిదాకా నీలో చాలా చేంజ్ చూసాను అండ్ ఐ లైక్ నేను వైన్ తాగుదాం అనుకుని వట్కా తాగాను దట్స్ ఏ గోట్ సో డ్రంక్ అయినా నువ్వు నానేమి అనలేదు గేమ్ మీ మై స్పేస్ థ్యాంక్ యూ యూ నో వాట్ ఐ రియలీ లైక్ యు హ ఐ రియలీ లైక్ ఏ హైదరాబాద్ నువ్వు విజయవాడతో డీప్ లవ్ లో పడిపోతున్నావా సో వాట్ ఐ రియలీ లవ్ యూ నువ్వు మరీ అలా ముద్దులు పెట్టకు హిందాక వాంతుల కారణం నేనే అనుకుంటారు